ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీపై ప్రేమను చూపు వారెవరు లేరని మీరు దుఃఖించుచు చింతను కలిగి ఉన్నారా? అయితే కలవరపడకండి. మీపై ప్రేమను కనపరచుట కొరకు మన ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చి తన ప్రాణమును త్యాగము చేశాడు. ఆయన ప్రేమామయుడై ఉన్నాడు. ఆయన ప్రేమ మన హృదయములో కుమ్మరించబడినట్లయితే మన హృదయముల నుండి ఆయన ప్రేమ పొంగి పొర్లి ప్రవహిస్తుంది. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములో కుమ్మరింపబడి ఉన్నది అని బైబిల్ చెప్పినట్లుగా దేవుడు పరిశుద్ధాత్మను మనలోనికి పంపి మనలను ఆయన తన ప్రేమతో నింపుతాడు. తద్వారా మనము ఇతరులపై దైవిక ప్రేమను కనపరచగలము. ప్రియులారా, ఇది ప్రేమ పతాకం. అన్ని సవ్యంగా ఉన్నప్పుడు ప్రేమ చూపడం అంత గొప్ప పనేమీ కాదు. కానీ కోపములో మరియు వ్యతిరేక పరిస్థితులలో కూడా మన ప్రేమ నిశ్చలముగా ఉండాలని దేవుడు మన పట్ల కోరుకొనుచున్నాడు. అది దైవికమైన ప్రేమ. ప్రేమలో నమ్మకత్వం ఎలా కనిపిస్తుంది అని మనము గమనించినట్లయితే మన హృదయములో నమ్మకత్వముతో నిండి ఉండేది ద్వేషం. ద్వేషము మంట పుట్టిస్తుంది. కానీ మనలోకి పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు మన హృదయాలలో దేవుని ప్రేమ పొరలి పారుతుంది. అట్టి ప్రేమపూర్వక దైవాత్మ మన కుటుంబాలను ప్రేమించుటకు, వారిని గూర్చి శ్రద్ధ తీసుకొనుటకు మార్గమును సరాలము చేస్తుంది. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చినప్పుడు దేవుని ప్రేమ మన హృదయములో కుమ్మరింపబడి మనము దేవుని పోలికలోనికి మార్చబడతాం. ఆయన మహిమ మన మీదికి దిగవస్తుంది. ప్రభువా, నన్ను పరిశుద్ధాత్మ శక్తితో నింపు అని ప్రార్థించండి. అప్పుడు మీ గిన్నె నిండి పొర్లుతున్నది అన్న ఈ వచనము ప్రకారము ప్రియులారా, గిన్నె మన ఆత్మీయ జీవితానికి సాదృశ్యముగా ఉన్నది. దేవుని కాపరిగా గలవారి జీవితాలు ఎప్పుడు నిండి పొర్లి పారే విధముగా వారిని దేవుడు దీవిస్తాడని కీర్తనాకారుడు సెలవిస్తున్నాడు. అంటే మన కాపరి అయిన యేసు మనకు కొదవ లేకుండా అన్నీ ఇస్తాడన్నది మనము సందేహించరాదు. ఎవరైతే ఆయనను అనుసరించి ఆయనలో నమ్మకముంచుతారో వారికి అవసరమైన వాటన్నిటినీ దేవుడిస్తాడు. ప్రియులారా, ఎవరైతే క్రీస్తు స్వరమును విని ఆయనలో నమ్మకముంచి ఆయనను అనుసరిస్తూ ఉంటారో వారి జీవితాలు ఎల్లప్పుడూ నిత్య జీవము కొరకైన దైవ దీవెనలతో నిండి పొర్లుతూ ఉంటాయి. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను గనక అవి ఎన్నటికీ నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ప్రభు మీకు పొంగి పొర్లు అనుభవమును అనుగ్రహించి మిమ్మను ఆశీర్వదిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ప్రభువా, నా హృదయములో పాపపు దురలవాట్లు, ద్వేషము, పగ వంటి వాటిని తీసివేయము. నా హృదయములో నీ ప్రేమ మాత్రమే ఉంటే చాలు అని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు అడగండి. అప్పుడు మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును అని ప్రభు సెలవిచ్చున్నాడు. మనము దుష్టులమై ఉండవచ్చును, కాని మన పిల్లలు రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినివ్వము, చేపను అడిగిన ఎడల పామును ఇవ్వము. ఆ విధముగానే పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవలనిచ్చునని వాక్యము మనకు తెలియజేసినది. కాబట్టి ప్రియులారా, మీ హృదయములో దేవుని ప్రేమ కుమ్మరింపబడాలంటే మీరు పరిశుద్ధాత్మను మీలోనికి ఆహ్వానించాలి. అప్పుడు దేవుని ప్రేమ మీ హృదయములో కుమ్మరించబడి మీ జీవితము పొంగి పొర్లి పారు అనుభవమును దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియులారా, ఏలాగున పరిశుద్ధాత్మ మీలోనికి వస్తుందనగా మీ పాపాలను దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలని దేవుడు ఈరోజు మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ప్రభువా, నీవే నా తండ్రివి, నన్ను నింపుము, నీ యొద్ద ఏ విధముగా అడగవలెను అని నాకు తెలియదు, దయతో నీవు నన్ను ఆశీర్వదించుము అని మీరు అడిగినప్పుడు ప్రియులారా, పరిశుద్ధాత్మ మీ హృదయంలోనికి దిగివచ్చినట్లు దేవుడు చేస్తాడు. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును అన్న వచనము ప్రకారము మన ప్రభువైన యేసు క్రీస్తు రక్తము ద్వారా మీ ప్రతి పాపము తీసివేసి కడిగి శుద్ధీకరిస్తాడు. అంత మాత్రమే కాదు, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అని దేవుని వాక్యము సెలవిచ్చినది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మీరు ప్రభువా నా పాపమును కడిగి నన్ను పరిశుద్ధపరచుము అని అడిగినప్పుడు ప్రభు మిమ్మును కనికరిస్తాడు. మీరు అభిషేకమును పొందుకుంటారు. ప్రభువా, ఇది చాలదు, నన్నింకా నింపుము, పొర్లిపారు అనుభవమును నాకు అనుగ్రహించుము అని మీరు విశ్వాసము కలిగి ఆయన అడిగినప్పుడు ఆ మనుష్యుడు కొలనూలు చేత పట్టుకొని తూర్పు మార్గమున బయలువెళ్ళి 1000 మూరలు కొలిచి ఆ నీళ్ల గుండా నన్ను నడిపించగా నీళ్లు చీలమండలోతుండెను. ఆయన మరి 1000 మూరలు కొలిచి నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు మోకాళ్లలోతుండెను. ఇంకను 1000 మూరలు కొలిచి నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు మొలలోతుండెను. ఆయన ఇంకను 1000 మూరలు కొలవగా నీళ్లు మిక్కిలి లోతై నేను దాటలేనంత నది కనబడెను. దాట వీలు లేకుండా ఈదవలసినంత నీరుగల నదాయను అన్న వచనముల ప్రకారము ఆయన మీకు పొర్లి పారునట్లు ఆత్మీయ అనుభవములను అనుగ్రహించి మిమ్మల్ని ఆశీర్వదిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా ఎటువంటి స్థితిలో ఉన్నను సరే మీ జీవితములను సరిచేసుకున్నటకు దేవుడు ఈరోజు మీకు ఒక గొప్ప సందర్భమును కలుగజేస్తాడు. దానిని ఉపయోగించుకుని దేవుని సన్నిధికి మిమ్మను మీరు సమర్పించుకొనండి. అప్పుడు దేవుడు మీ హృదయములో తన దైవికమైన ప్రేమను నింపుతాడు. అందువలన మీకు విరోధముగా ఉన్న వారిని క్షమించు హృదయమును పొందుకొని ఆయన ప్రేమతో వర్ధిల్లుతారు. ఇతరులను ప్రేమించుటకు దైవికమైన ప్రేమను కలువరి సిలువలో మన కొరకు దారపోసిన ఆ యేసుక్రీస్తు ప్రేమను పొందుకున్న వారుగా మీ కుటుంబ జీవితాలు దేవుని ప్రేమయందు వర్ధిల్లుతాయి. అంత మాత్రమే కాకుండా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ కుటుంబ సభ్యుల పట్ల మరి ఇతరుల పట్ల ప్రేమను చూపుటకు దేవుడు మీ హృదయాలలో దైవికమైన ప్రేమను నింపుతాడు. దేవుని యొక్క ప్రేమ ద్వారా మీ కుటుంబ సభ్యులను మీరు రక్షించుకుంటారు. ఆయన ప్రేమను ఎల్లప్పుడూ మీపై కుమ్మరించి మిమ్మను దీవిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలు పొర్లి పారే అనుభవము కలిగి ఉండుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ దీవించి ఆశీర్వదించి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. అయ్యా, గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ కృపలో భద్రపరిచి మరొక నూతన దినములో మీ వాక్యాన్ని వినే గొప్ప ధన్యతను మాకు ఇచ్చినందుకే మీకు కృతజ్ఞతాస్థుతులను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీ దైవికమైన ప్రేమ మా హృదయంలో ప్రవేశించుటకు మీ కృపను చూపుము. అయ్యా, నీవు మమ్మను నీ దైవికమైన ప్రేమతో నింపుము. అయ్యా, మా దోషములన్నీ నీ ప్రేమ చేత కప్పబడి మమ్మను నీ రక్తముతో కడిగి నీ స్వంత పిల్లలనుగా మార్చుము. అయ్యా, నీ ప్రేమ ద్వారా మా జీవితంలో ఉన్న పగ, ద్వేషము, చేదు హృదయమును మార్చుము. తద్వారా నీ దైవికమైన ప్రేమతో మేము ఒకరి పట్ల ఒకరము ప్రేమ చూపునట్లు అటువంటి మనసు మాకు దయచేయము. అయ్యా, నీ ప్రేమ లేకుండా విడిపోయిన మా జీవితాలను, కుటుంబాలను నీ ప్రేమతో ఐక్యపరచుము. తండ్రి, నీ దైవికమైన ప్రేమ ద్వారా మా కుటుంబ సభ్యులను రక్షించుటకు మాకు సహాయము దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని వినూతన దయాకిరీటము ద్వారా బిడ్డలను ఆశీర్వదించి ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం నైనా. అయ్యా, బిడ్డలందరినీ మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకి వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి హస్తమును, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడు వింటున్నావు. ఏ బిడ్డ ఈ అక్కర, ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ కన్నీటితో వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.